ఉన్నాడంట. రమేష్ విశ్వాస్ కుమార్ అంట ఆయన పేరు. అంత గొప్ప ఫ్లైట్ ప్రమాదంలో కూడా ఒకడు ఉన్నాడు. నడిచి వెళ్ళిపోతుంటే నాకు బుర్ర పాడైపోయింది కాసేపు, నమ్మలేకపోయాను. అసలు నిజమేనా ఇది? ఇతను ఇందులో వాడేనా, కింద ఏమైనా బిల్డింగ్లో పనిచేసి కూడా అనుకున్నాను కాసేపు. కాదు, అందులో వాడే అని కన్ఫర్మ్ అయిన తర్వాత, అదిగో మోదీ గారు వెళ్ళి పలకరించారని తెలిసిన తర్వాత, ఇంకా అసలు విషయం కన్ఫర్మ్ అయిన తర్వాత బుర్ర పగిలిపోయింది నాకు. ఏంటి ఇంత గొప్ప ఫ్లైట్ ప్రమాదంలో కూడా 58,000 లీటర్ల వైట్ పెట్రోల్ ఉంది, అంత బరువు. అది బిల్డింగ్ మీద పడగానే పెద్ద బ్లాస్ట్, అందులో కూడా ఒకడున్నాడు. అమ్మా బాబోయ్, నువ్వు మామూలు విషయం కాదురా నాయన, నీకు మామూలు సుడి లేదు. దీన్ని ఏమంటారంటే ఇది అద్భుతాలలోనే ఒక గొప్ప అద్భుతం ఇది. కింద బిల్డింగ్ కింద ఉన్న వాళ్ళు చచ్చిపోయారు, పైన ఫ్లైట్లో ఉన్న వాళ్ళు చచ్చిపోయారు. నువ్వు ఆ ఫ్లైట్లోంచి పడిపోయి ఆ బిల్డింగ్లోంచి నడుచుకొచ్చేస్తున్నావు సినిమా హీరోలాగా, ఏ చిన్న చిన్న దెబ్బలతో. అసలు ఇది మామూలు విషయం కాదండి ఇది. అది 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 ఇంకా ఇంకా అతని ఎడల, రమేష్ విశ్వాస్ కుమార్ అనే అతని ఎడల, ఆ విశ్వాస్ కుమార్ ఎడల దేవుని యొక్క ఏం కాదు, అదో ప్రణాళిక అయి ఉండాలి. ఒరే నాయన, ఇక్కడ కూడా ఒకడున్నాడని చూపించడానికి అవసరమైతే ఇంత పెద్ద ప్రమాదంలో నుంచి కూడా.